సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మన నాగ చైతన్య గారి అయితే మూవీ అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఫిబ్రవరి సెవెన్ అయితే సో తండేల్ మూవీ గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన వీడియో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ కామెంట్ అయితే పెట్టండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి మీరు తమిళ చూసి ఉంటారు కదా, సో తండేల్ బ్యానర్ సో ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే వీడియోలో అనేది చూపిస్తాను. సో మీరు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూస్తే అనేది ఏంటంటే మన బ్యానర్ ఏ టైప్లో రెడీ చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కటైతే అర్థమైపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే వచ్చేసరికి మనం ఏంటంటే ఇప్పుడు మనకు ఒకసారి డెమో అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా ఉందనేది. సో మీరు తమిళ చూస్తుంటారు కదా, సో చిన్నగా ఉంటుంది కాబట్టి సో చూడండి, నేనైతే ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను తండేల్ మూవీ బ్యానర్ అయితే సో తండేల్ మూవీ బ్యానర్ ఈ టైప్లో తీసుకున్నాను. సో మీరు ఏ విధంగా చేసుకోవాలనుకున్నారో మీరు ఆ విధంగా చేసుకోండి. మన ఈ విధంగా అయితే మనకు రావాలి కాబట్టి సో ఈ టైపులో ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మనకైతే ఈ ఇంటర్ఫేస్ ఈ టైప్లో అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ టైప్లో ఉన్నదాన్ని మనం ఏం చేసుకోవాలంటే, సో ఇప్పుడు వచ్చేసరికి మన సెట్టింగ్స్లోకి వెళ్ళండి. మన ఇక్కడ వచ్చేసరికి మనకి ఇమేజ్ సైజ్ ఉంది చూడండి. మనకి ఇమేజ్ సైజులోకి వెళ్ళేసి మొత్తం స్కి మొత్తం స్క్రాప్ చేసేసుకొని ఇక్కడ సిక్స్టీన్ పెట్టేసుకోండి. సిక్స్టీన్ పెట్టేసుకొని ఇది కూడా మొత్తం రిమూవ్ చేసేసుకొని నైన్ పెట్టేసుకోండి. సో మనకి ఇక్కడికి వచ్చేసరికి ఏం జరిగిందంటే సిక్స్టీన్ పాయింట్ నైన్ అయితే సైజ్ అయితే వచ్చేసింది. సో మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మనం ఏదైనా న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసుకొని ఇక్కడైతే మనకి ప్లస్ బటన్ ఉంది కదా, ప్లస్ బటన్ క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ మన బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనకైతే ఓపెన్ చేయగానే ఫ్రమ్ గ్యాలరీ అనేది ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో మనకి వచ్చేసరికి ఇక్కడ మనకి స్నాప్సీడ్లోకి ఉంటుంది మన బ్యాక్గ్రౌండ్ అయితే. సో చూడండి, నేనైతే ఈ బ్యానర్ ఈ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ సముద్రంలోది అయితే నేను బ్లర్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు తండేల్ మూవీ అంతా సముద్రం మీద ఉన్నట్టు ట్రైలర్లో చూపిస్తున్నారు, టీజర్లో ట్రైలర్లో. సో మనకైతే ట్రైలర్ ఇంకా రిలీజ్ కాబట్టి సారీ, మీకు టీజర్లో అయితే చూపిస్తారు కదా, మనకైతే ఈ టైపులో ఉందని గ్లీమ్స్లో. సో ఈ విధంగా అనేది సముద్రం ఉందని చెప్పేసి సముద్రం బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవడం జరిగింది. సో నేనైతే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు బబుల్స్ ఉంది చూసారా, ఈ బబుల్స్ని పట్టుకొని మొత్తం ఇట్లా ఈ టైప్లో స్క్రాప్ చేసుకోండి. మొత్తం మన సైజు మన బ్యాగ్ మన సైజు ఎంత తీసుకున్నాం ఆ సైజులో మొత్తం క్రాప్ చేసుకుని ఫిలప్ చేసుకుంటే మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. సో ఈ విధంగా అయితే మొత్తం అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే మనకనేది ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు సో ఇక్కడికి వచ్చేసి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని ఇక్కడ సెట్టింగ్స్లోకి వచ్చేసి షేప్ తీసుకోండి. షేప్ అనేది సేమ్ యాజ్ ఈజ్గా నాలుగు పక్కల మనకు తెలిసిందే కదా, నీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తుండగా షేప్ గురించి. సో మన షేప్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి నీట్గా మనకి బ్యానర్ అనేది శుభ్రంగా అటు ఇటు పోకుండా అయితే ఉంటుంది మనకైతే. సో ఈ విధంగా తీసుకున్నాను అయితే షేప్ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఓపాసిటీ అని తగ్గించుకోండి. తగ్గించుకొని ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ విత్ అని చూసారా, దాన్ని అయితే త్రీ పెట్టేసుకోండి. పెట్టేసుకోండి వైట్ కలర్ అయితే యాడ్ చేసి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో మనకైతే ఈ విధంగానే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, షేప్ కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం ఇప్పుడు నాగార్జున గారిది చైతన్య గారి ఇమేజ్లు అయితే తీసుకుందాం. సో ఫ్లెష్ బాక్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడ నేను డౌన్లోడ్ చేసుకున్నాను కదా ఆల్రెడీ. సో దాన్ని అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే ఎలా ఉంది చూడండి మనకైతే. సో దీన్ని అయితే కొంచెం పెద్ద చేసేసుకోండి ఇమేజ్ అనేది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా మనం మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసి మన నాగార్జున గారి ఇమేజ్ అయితే తీసుకుందాం. సో ఏంటంటే ఆయన ఒక్కడు పెట్టి చేద్దాం అనుకున్నాం కానీ కాకపోతే ఏంటంటే సో మనకు వచ్చేసి మన నాగార్జున గారు కూడా పెడితే నాగార్జున గారిది అది కూడా కొంచెం లుక్ అనేది వస్తుందని చెప్పేసి పెట్టడం జరిగింది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత లెఫ్ట్కి అయితే తీసుకోండి, కొంచెం రైట్కి తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మనకైతే ఈ విధంగా మన అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో చూడండి నేనైతే ఏ విధంగా చేసుకుంటున్నాను, సేమ్ యాస్టీజ్ ఒకటి లెక్క పెట్టేసుకొని. సో మన చేతి ఇమేజ్ అయితే కొంచెం ముందుకు రావాలి కాబట్టి నాగార్జున గారిది కొంచెం వెనక పెడుతున్నాను. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత రెండింటికి అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు టెక్స్ట్ తీసుకోండి. టెక్స్ట్ తీసేసుకొని మనమైతే ఇప్పుడు దీని గురించి అయితే తీసుకుందాం. చిత్రం విడుదల సందర్భంగా అక్కినేని అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అనేది తీసుకుందాం. టైప్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. సో నేనైతే ఈ విధంగా తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో మళ్ళీ అది పోయింది కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. సో దీన్ని అయితే మనం చిన్న చేసేసుకొని మనమైతే ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనం ఈ ఏలోకి అయితే వెళ్ళండి. ఏ అని చూసారా సింబల్, ఆ ఏలోకి వెళ్తే మనకనేది ఇక్కడ ఎలాగైనా చూసారా దాన్ని అయితే సెంటర్ తీసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనం జూమ్ ఎంత కావాలో అంత తీసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఈ సైడు మనకి అనేది ఏంటంటే మా టైటిల్ నేమ్ అయితే రావాలి కాబట్టి సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఫాంట్ అనేది యాడ్ తీసుకోండి. ఫాంట్ ఏది తీసుకుందాం అంటే మనం సో మన అను సెవెన్ అయితే యూజ్ చేయలేం పెద్ద పెద్ద నేమ్స్కి అయితే. సో ఇది వద్దు, ఏది తీసుకుందాం అంటే దాంట్లో ఉన్నదే తీసుకుందాం మనం అయితే, ఏం పర్లేదు. మనకు తెలుగు ఫాంట్స్ ఏమున్నాయి దానికి అయ్యే యూజ్ చేసుకుందాం. ఏం సో ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే ఫాంట్ అనేది. సో దీనికి వచ్చేసరికి కలర్ కూడా యాడ్ చేసుకున్నాం ఒకసారి, సింపుల్గా ఉంటుంది మనకైతే. సో నేనైతే ఆరెంజ్ రెడ్ కొంచెం ఉన్నదని తీసుకున్నాను. సో ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ అనేది ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకుని ఎయిట్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో మనకి ఎంత కావాలనేది మనం అయితే ఒక సిక్స్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. వచ్చిన తర్వాత మనకైతే దీని అయితే కొంచెం పైకి పెట్టేసుకోండి. పైకి పెట్టుకుని ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. గ్యాలరీకి వెళ్ళిన తర్వాత మనమైతే ఇక్కడ ఇప్పుడు మనం తండేలో టైటిల్ ఉంది కదా, సో దాన్ని అయితే తీసుకున్నాం. సో మనమైతే దీన్ని ఎంత ఏ సైజులో కావాలో ఆ సైజులో పెట్టేసుకోండి. సో నేనైతే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో దీనికి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మన ఫొటోస్ పెట్టుకునే డెమోస్ కావాలి కదా, సో మనకైతే డెమోస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి. సో నేను ఇవే తీసుకుంటున్నాను రౌండ్ షేప్లు మనం పైకి పెట్టుకోవడానికి కాబట్టి అందుకని ఇవే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకి చిన్న కన్నా చిన్నగా చేసేసుకోండి కొంచెం. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాను నేను. చేసుకున్న చేసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మళ్ళీ డెమోస్ మళ్ళీ డెమోస్ తీసుకోండి. మనం పెద్దవి కావాలి కదా, మన పెద్ద ఫోటోలు ఏమైనా పెట్టుకోవడానికి. సో అవే తీసుకుంటున్నాను నేను మళ్ళీ. సో ఇక్కడే ఉన్నాయి మొత్తం క్రాప్ చేసుకొని సో ఈ విధంగా అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ మనమైతే. సో చూసేసారు కదా ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగానే ఎలా వచ్చింది అనేది. సో ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడికి వచ్చేసి డ్రైవ్ అని చూసారా, డ్రైవ్లోకి వెళ్ళి మొత్తం ఫిలప్ చేసుకొని మొత్తం ఇక్కడ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి వైట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసి కలర్ కూడా యాడ్ చేసుకోండి. మనమే సింపుల్గా అనేది ఎఫెక్ట్ అనేది మనమే తీసుకోవచ్చు. సో రెడ్ కలర్ వచ్చేసింది కదా, సో రెడ్ కలర్ వచ్చేసిందని దీనికైతే పెట్టేసుకోండి. సో చిన్నగా పెట్టుకోండి కొంచెం, సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని చేతు దానికి పెట్టుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత మనకైతే మన చేతి దాని చేతి అన్నదానికైతే కలర్ అనేది ఎల్లో కలర్ అయితే తీసుకుంటున్నాను. సో ఎల్లో కలర్ తీసుకున్నాను. సో ఈ రెండిట్లయితే మన ఇమేజ్ల కింద బ్యాక్గ్రౌండ్కి అయితే అనండి. సో ఈ విధంగా సేమ్ యాజ్ టీజ్గా ఈ రెండిట్లనైతే ఈ విధంగా అనుకుంటే మనకి బ్యాక్ సైడ్కి అనేది వెళ్ళిపోతాయి. సో ఈ విధంగానే సెట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీనికి కూడా లోకల్ అనేది వేసుకోండి అటు ఇటు కాకుండా. సో మళ్ళీ వచ్చేసరికి మన ప్లస్ బటన్ క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి.
వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడ ఎఫెక్ట్స్ అని ఉంటాయి చూడండి, లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. సో అవి తీసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా చూడండి, దీన్ని అయితే దీన్ని తీసుకుంటున్నాను నేను ఈ సైడ్కి. సో మనకి ఎంత కావాలో అంతలో పెట్టేసుకోండి సైజులో. సో పెట్టుకున్న తర్వాత దీన్ని కాపీ చేసుకోండి, మళ్ళీ దీన్ని కాపీ చేసుకుంటే మనకు అనేది ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసింది అనేది. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కిందకనే స్క్రోల్ చేసుకోండి మన హీరోల బ్యాక్గ్రౌండ్ వెనక్కి. సో ఈ విధంగా అయితే మనం అయితే సింపుల్గానే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూడండి మనకైతే అంత సింపుల్గా అయిపోయిందో మన Thandel Movie Banner అయితే. సో ఈ విధంగా మనం సింపుల్గా మన మొబైల్లో మనమే కంప్లీట్ చేసుకోవచ్చు ఇలాంటి బ్యానర్స్. సో సింపుల్గా అనేది మనం చేసుకోవచ్చు. సో ఎన్ని మెటీరియల్స్ బట్టి చూడండి ఫ్రెండ్స్, మనకైతే సింపుల్గా అనేది మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ తోటి కలిపేసి మనం ఇమేజ్లు పెట్టేసుకొని బ్యానర్ అనేది ఈ టైప్లో రెడీ చేసుకున్నాం కాబట్టి చూడండి మనకైతే సింపుల్గా అయిపోయింది కదా. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీ మొబైల్లో మీరు కూడా సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీకు కూడా అర్థమైపోద్ది. సో వీడియో అని వచ్చేసరికి ఏంటంటే మీరు మొత్తం వీడియో అనేది మీరు స్కోల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా కంప్లీట్గా అనేది వీడియో చూస్తే మన ఎడిటింగ్ అనేది సింపుల్గా అయితే నేర్చుకోవచ్చు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. సో చూడండి మన ఛానల్ అయితే, సో మన ఛానల్లో అన్ని ప్రతి ఒక్క వీడియోస్ ఉంటాయి. సో కంప్లీట్గా వీడియో అనేది చూడండి, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను, కలుస్తాను మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, మన అలానే మన వీడియోస్కి అన్నిటికీ కామెంట్ అయితే పెట్టండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో కలుద్దాం మళ్ళీ. బాయ్.